హాయ్ అండి, ఈరోజు నేనైతే మా పల్లెటూరు విధంగా బంగాళదుంపలను ఫ్రై లాగా అయితే చేసుకుంటున్నాను. చూడండి, బంగాళదుంపల ఫ్రైకి ఏమేమి చేసుకుంటున్నాను నేను. బంగాళదుంప ముక్కలను అయితే నేనైతే చిన్నగా అయితే ఇలా కట్ చేసుకుని వండించుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కారం, పసుపు, సాల్టు, తాలింపు ఖర్చులు, నూనె, జీలకర్ర. కుర్చీ. బంగాళదుంపల ఫ్రైకి ముందుగా నేనైతే తాలింపు ఖర్చులు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను, అయితే వేసుకుంటున్నాను, ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు ఖర్చులు, కరివేపాకు అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడు నేనైతే బంగాళదుంపలు అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, పసుపు అయితే వేసుకుంటున్నాను.
Kucing.
ఐదు నిమిషాలు నేను మూత అయితే పెట్టేసుకుంటున్నాను.
కారం అయితే వేసుకుంటున్నాను. ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను నేను. ధనియాల పొడి వేసుకోవడం వల్ల మనకు బంగాళదుంపల ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మా పల్లెటూరులో అయితే బంగాళదుంపల ఫ్రై అయితే ఇలాగ చేసుకుంటాం మేము. మీ పద్ధతిలో మీరు ఎలా చేసుకుంటారో నాకైతే కామెంట్లు అయితే పెట్టండి. మా పిల్లలకైతే బంగాళదుంపల ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, బంగాళదుంపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే దించేసుకుంటున్నాను.
ఏం కూరమ్మా?
బంగాళదుంపల ఫ్రై
మా అమ్మ అయితే బంగాళదుంప ఫ్రై అయితే సూపర్ చేసింది.
చాలా బాగుంది. మా పిల్లలకైతే ఈ కూర అంటే చాలా ఇష్టమండి. చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు అయితే ఈరోజు అయితే కడుపు నిండా అన్నం తినేస్తారు. చాలా బాగుంది. రిషి, ప్రవీణ్, కూర ఎలాగుంది?
అమ్మా
బంగాళదుంపల ఫ్రై బాగుందా?
సూపర్ ఉందమ్మా.
తినండి.
నాకు ఇష్టమైన కూర అమ్మా.
నీకు ఇష్టమైన కూర తినండి గమ్మున, స్కూల్ టైం అయిపోతుందా?
ఆబ్జి.
మా రిషికి ప్రవీణ్కి అయితే బాక్సులు అయితే పెట్టేశారండి నేను స్కూల్కి వెళ్ళడానికి. ఇదిగోండి మా రిషి బాక్సు, ఇదిగోండి మా ప్రవీణ్ బాక్సు. రిషి, ప్రవీణ్ రండి రండి, స్కూల్ టైం అయిపోతుంది.
అమ్మా వస్తున్నా.
మా ఏంటమ్మా ఈ రోజు రాలేదు?
ఈరోజు రాలేదమ్మా మరి పండు మామి ఏటో.
పొద్దున్న కనిపించాడు, మళ్ళీ అటు వెళ్ళాడు.
బ్యాగ్లో పడకుండా కట్టుకో కట్టుకో.
ఏమో బాలుగడు నేను దుర్గం బయలుదేరిపో ఇంటికి వచ్చా.
అమ్మ డైరెక్టర్
ఆయన ఏమన్నా
బాయ్
సైకిల్.
ఆ మాట చెప్పండి అయితే.
అమ్మ బాయ్.
పూజిత, అమ్మ ఏం కూర వండింది?
పాపా. నాకు ఫ్రై.
కోడిగుడ్డు ఫ్రై చేసిందా? స్కూల్కి వెళ్తున్నావా? బాగా చదువుతున్నావా? ఇదిగోండి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, మా మేనగోళ్ళ. ఏది చూపించి ఎలా వండిందా? బాగా చేసింది అమ్మ కోడిగుడ్డు ఫ్రై. తినా బాస్కెట్ ఏది నీది? ఇదిగోండి మా మేనగోళ్ళ బ్యాగ్ బాస్కెట్. బ్యాగ్ బాగుంది పూజీ.